వరంగల్ జిల్లా కొండూరు ప్రభుత్వోన్నత పాఠశాలలో గురువారం మత్తు పదార్థాల మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే ప్రభావం గురించి పాఠశాల ప్రధానోపాధ్యాయులు కొనతం పద్మలత అధ్యక్షతన నిర్వహించిన సమావేశానికి ముఖ్య అతిథిగా వర్ధన్నపేట ఎక్సైజ్ సిఐ స్వరూప పాల్గొని మాట్లాడుతూ నాటుసారా, బెల్లం గంజాయి నిర్మూలనకై అవగాహన కలిగించారు. ఇక బాలికలతో మనోధైర్యాన్ని కలిగించడానికి gender equality girl child empowerment club ఆధ్వర్యంలో ఈ అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. అదేవిధంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వార్షోత్సవాలలో భాగంగా ముఖ్య అతిథిగా అబ్కారీ సిఐ స్వరూప మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు కొనతం పద్మలత, శ్రీదేవి, అనిత, రాణి, అమర, స్వర్ణ, ఇక రమాదేవి పాఠశాల ఉపాధ్యాయురాలు ఘనంగా సన్మానించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో ఎం సత్యం, ఆర్ అదేవిధంగా ఆర్ రామరెడ్డి, ఇక V V Acharya, K Satyanarayana, K Raghu, K Venkataramana, L Nagaraju, B Shyam Sundar, G Pochanayak, N Swamy, B Sivakrishna పాల్గొన్నారు.
చదువు ఒకటే మనకు మంచి ఆయుధం. చదువు ద్వారానే ఏదైనా ఈ సొసైటీలో ఉన్న నేరాలను అరికట్టాలన్నా, మనము మంచి భవిష్యత్తుకి వెళ్ళాలన్నా కూడా చదువు ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి ఈ మాదక ద్రవ్యాల వినియోగం వైపు వెళ్లకుండా, దానివల్ల వచ్చే దుష్పరిమాణాలను తెలుసుకోవడం ద్వారా నేరాల వైపు వెళ్లకుండా మంచి మార్గంలో వెళ్తూ మంచిగా చదువుకొని ముందు ముందు మంచి చదువు ద్వారా మంచి ఉద్యోగాలు పొంది మీకు, మీ తల్లిదండ్రులకు మరియు పాఠశాల కూడా మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. మరియు మహిళలు కూడా మనము ఎందులో కూడా తక్కువ కాదు, మగవారితో సమానంగా ఈ రోజులలో అన్ని రంగాల్లో కూడా దూసుకుపోతున్నారు మహిళలు. అదేవిధంగా మీరు కూడా మీ లక్ష్యాలను ఎంచుకొని చదువు ఇప్పటితోనే పే పేరెంట్స్ కూడా కొంచెము మేము చదువుకుంటాము, మేము ఈ మాకు ఈ రంగం ఇంట్రెస్ట్ ఉంది అని వాళ్ళకు కూడా చెప్పి వాళ్ళని కూడా కన్విన్స్ చేయడం ద్వారా మంచి రంగాల్లో వెళ్ళి చదువుకోవడం ద్వారా ముందు ముందు కూడా మంచి అవగాహన కల్పించుకోవడం ద్వారా మనకు మంచి వాతావరణం. ఇప్పుడు ఆడవారు ఇంట్లో ఒకరు చ మంచి పొజిషన్లు ఉన్నారంటే మిగతా వాళ్ళు కూడా మంచి పొజిషన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా లేడీస్ లేడీస్ ఒక పొజిషన్లో ఉన్నారు అని అంటే మిగతా కుటుంబ సభ్యులు కూడా మంచిగా వాళ్ళు మిగతా వాళ్ళకి అవగాహన కల్పించడం ద్వారా కూడా కుటుంబం ద్వారానే ఒక ఇప్పుడు ఏదైనా మొదలవ్వాలంటే కుటుంబము, సమాజము, దేశము, అట్లా ఏదైనా కూడా ఫస్ట్ ఒక అడుగుతోనే స్టార్ట్ అవుతుంది. మనము ఒకటేసారి పది అడుగులు వేయాలంటే వేయలేము, ఒక అడుగుతోనే ఏదైనా ముందుకు మనము ఎదగగలుగుతాం. కాబట్టి ఆ విధంగా చట్టాలపైన ఇప్పుడు అన్ని మహిళలకు సంబంధించినంత వరకు ఎన్నో రకాల చట్టాలు ఉన్నాయి. అవన్నీ మనల్ని మనల్ని కాపాడడానికి చాలా యూజ్ అవుతాయి. మీరు విద్య ద్వారా ఈ ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఈ.
మీకు మన పిల్లలకు తెలియకుండానే ఆ పిల్లలు పాప నిజంగా వాళ్ళకి తెలియదు మేడం. పదిహేడు పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళలో పిల్లలకు పూర్తి స్థాయిలో అవగాహన లేక ట్రాప్లో పెట్టి వీళ్ళకు రాంగ్ రూట్లో నడిపించే వ్యవస్థ ఒకటి ఉంది మేడం. దీని మీద ఇంకా ఎక్కువ చొరవ తీసుకొని పిల్లల్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మీ డిపార్ట్మెంట్ మీద, మా మీద కూడా ఉంది. కాబట్టి ఒక రాకెట్ ఒక రాకెట్ లాంటిది నడుస్తుంది, దాన్ని ఛేదించాలి. అది ఛేదించి మన మన విద్యార్థులను రక్షించుకోవాల్సిన బాధ్యత మీ మీద, మా మీద ఉంది అనేది ఈ సందర్భంగా మేడం గారికి తెలియజేస్తూ, కాబట్టి ఆ వచ్చే దుష్పరిణామాల గురించి మీకు ప్రతిరోజు క్లాస్లో మనకు సైన్స్ టీచర్ రామిరెడ్డి సార్ చెప్తారు, మద్యం గురించి ఎట్లా ఉంటుంది, చెడు అలవాట్లు అయితే ఎట్లా ఉంటుంది అనేది మీకు దాదాపు వస్తూనే ఉంటుంది. కాబట్టి ఆ ప్రభావం మీరు క్లాస్లో విన్నది శ్రద్ధగా.
కానీ దాని ద్వారా మనం నష్టపోతుంటాము అనే విషయాన్ని గ్రహించుకొని ఈ సమాజంలో ఉన్న ఈ గుడుంబ కానీ, గుడుంబ కూడా మీ చుట్టుపక్కలనే తాగుతుంటారు, మీకు మీ దృష్టికి వస్తుంది. కానీ మీరు కనీసము మేము వెళ్తుంటాం కదా ఫీల్డ్లో వెళ్ళినప్పుడు పిల్లలు ఎవరైనా ఉన్నా కూడా మేము ఇన్ఫర్మేషన్ అడిగినా కూడా ఎవరు చెప్పరు. ఏమైనా అడిగినా కూడా మాకు తెలియదు అని వెనకాడుతూ ఉంటారు. అది కాకుండా మీరేంటి అని అంటే అదొక నేరము, అది తాగడం వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయి, సమాజం అంటే మన ఫ్యామిలీ నష్టపోతారు, ఫ్యామిలీ ద్వారా సొసైటీ నష్టపోతుంది అనే విషయాన్ని మీరు కూడా వాళ్ళకి అవగాహన కల్పించాలి. ఇప్పుడు మీరేమో మీకు కూడా చిన్నపిల్లలు ఏం కాదు, మీకు ఏది మంచి ఏది